నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు కుటుంబ కార్యక్రమాల కోసం ప్రయాణాలను ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. ఆర్థిక సంబంధమైనటువంటి లావాదేవీల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారంలో ప్రోత్సాహకాలు ఉంటాయి. నూతన పద్ధతులను అవలంబిస్తూ వ్యాపారాలను మరింత ముందుకు తీసుకువెళ్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం ధనలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మహాలక్ష్మి అమ్మవారి స్తోత్రమును పారాయణం చేస్తుండండి. వృషభ రాశి వాళ్లకు రావలసిన బాకీలు కొన్ని ఆలస్యమవుతూ ఉంటాయి. ఆర్థిక ఒత్తిళ్లు ఇబ్బంది పెడుతుంటాయి. మానసికమైనటువంటి ఆందోళన అనారోగ్యాలకు దారితీస్తుంది. జాగ్రత్తగా ఉండండి. త్వరలోనే సమస్యలన్నీ సర్దుకుంటాయి. ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ గోవిందనామాలను పారాయణం చేయండి. మిథున రాశి వాళ్లకు అన్ని రకాల అనుకూలతలు కలిసి వస్తాయి. సంఘపరమైనటువంటి చర్చలు, సమావేశాలు ఉంటాయి. వివిధ రూపాల్లో వ్యవహారిక విషయాలను కూడా కలిసి వస్తుంటాయి. రాజకీయపరమైనటువంటి కార్యక్రమాల్లో జాగ్రత్తగా ఉండండి. శుభవార్తలు అందుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ కాత్యాయని అమ్మవారికి విశేష అర్చన నిర్వహించండి. కర్కాటక రాశి వాళ్లకు చిన్ననాటి స్నేహితులను కలుసుకుంటారు. వివిధ రూపాల్లో సమావేశాలను ఏర్పాటు చేసుకుంటారు. ఉద్యోగపరమైనటువంటి సమావేశాల్లో కాస్త నిర్ణయాలు ఆందోళనకు గురి చేస్తుంటాయి. మార్పులు చేర్పులకు సూచనలు ఉన్నాయి. ఆర్థిక లావాదేవీల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం వైద్యనాథ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ధనవంతరి స్తోత్రమును పారాయణం చేయండి. సింహరాశి వాళ్లకు అన్ని రకాల అనుకూలతలు కలిసి వస్తుంటాయి. జీవిత భాగస్వామితో కలిసి ప్రయాణాలు చేస్తుంటారు. ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి పెద్దవారిని కలుసుకుంటారు. ఆర్థికపరమైనటువంటి ప్రోత్సాహాల కోసం సహకారాన్ని కోరుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ దక్షిణామూర్తి స్వామివారి స్తోత్రమును పారాయణం చేయటం, గన్నేరు పుష్పాలతో పూజను నిర్వహించటం మంచిది.
కన్యారాశి వార్లకు ప్రణాళికలతో కూడినటువంటి కార్యక్రమాలుంటాయి. వ్యాపారంలో లక్ష్యాలు సాధించవలసిన ఒత్తిడి కూడా పెరిగిపోతూ ఉంటుంది. న్యాయ సంబంధమైనటువంటి సహకారాన్ని కోరుకుంటూ ఉంటారు. విద్యార్థులకు, ఉపాధ్యాయులకు కొన్ని రకాల పోటీ సంబంధమైనటువంటి పరీక్షా చర్చలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. కీలకమైనటువంటి సమాచారాలు అందుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తెలుపు రంగు పుష్పాలతో పూజించండి. తులారాశి వార్లకు ఈరోజు ఆర్థికపరమైనటువంటి ప్రోత్సాహకాలు సంతోషాన్ని ఇస్తుంటాయి. పెట్టుబడుల విషయాల్లో జాగ్రత్తగా ఆలోచించండి. శ్రమకు గురి అవుతూ ఉంటారు. కష్టపడిన దానికి మంచి ప్రయోజనాలు కూడా అందుతూ ఉంటాయి. అప్పులకు సంబంధించినటువంటి ఆలోచనలు ముందుకొస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ గాయత్రి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ గాయత్రి అమ్మవారికి అర్చన నిర్వహించండి. వృశ్చిక రాశి వారు కుటుంబ సభ్యుల యొక్క వైఖరిలో, అభిప్రాయాల్లో కొన్ని మార్పులు గమనిస్తూ ఉంటారు. ప్రజలతో ఉన్నటువంటి సంబంధాలను రాజకీయ నాయకులు జాగ్రత్తగా కాపాడుకోవాలి. కొన్ని వివాదాలు చోటు చేసుకునే పరిస్థితి కనిపిస్తుంది. అనవసరమైనటువంటి విషయాలు, అనవసరమైనటువంటి విమర్శలు ఏవైతే ఉంటాయో వాటికి దూరంగా ఉండేటటువంటి ప్రయత్నం చేయండి. అనారోగ్య భావనలు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ కనకదుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ చాముండి అమ్మవారి స్తోత్రమును పారాయణం చేయండి. ధనుస్సు రాశి వారు వివిధ రకాల కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. ఉద్యోగపరమైనటువంటి చర్చలు, సమావేశాలు ఉంటాయి. వైద్యపరమైనటువంటి సలహాలు, సూచనల విషయంలో నిర్లక్ష్యంగా ఉండకూడదు. పారిశ్రామిక రంగాల వారు పెట్టుబడుల విషయాల్లో అలాగే నిర్ణయాలు తీసుకోవటంలో ఎప్పటికప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లక్ష్మీనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తులసి అర్చన నిర్వహించండి. మకర రాశి వాళ్లకు విలువైనటువంటి వస్తువులు కొనుగోలు చేయవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. మీలో ఉన్నటువంటి తెలివితేటలను ఉపయోగించుకునే సందర్భం కూడా ఉంటుంది. ఇతరులతో మాట్లాడే సందర్భంలో జాగ్రత్తగా వ్యవహరిస్తుండాలి. ఎదుటి వారిని కించపరచకూడదు. అలాగే అనవసరమైనటువంటి విషయాలకు కూడా మీరు దూరంగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం పంచముఖ ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఆంజనేయ స్వామివారిని తమలపాకులతో పూజించండి.
కుంభరాశి వారు అనుకున్నది సాధించుకుంటారు. సంకల్ప బలాలు నెరవేర్చుకునే అవకాశాల్లో పెద్దవారి యొక్క సహకారం ఉపయోగపడుతుంది. ఉద్యోగ సంబంధమైనటువంటి అంశాల్లో క్రమశిక్షణ లోపాలు లేకుండా జాగ్రత్తగా ఉండండి. కుటుంబ అవసరాల కోసం కొన్ని అప్పులు, కొన్ని ఖర్చులు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ అయ్యప్ప స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి విభూది అర్చన నిర్వహించి కర్పూర నీరాజనమును సమర్పణ చేయండి. మీనరాశి వారు ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి అధికారులను, కుటుంబ సభ్యులను కలుసుకునేందుకు వివిధ రకాల ప్రయాణాలతో కూడినటువంటి ప్రణాళికలను ఏర్పాటు చేసుకుంటారు. వ్యాపారంలో ఒప్పందాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. కుటుంబపరమైనటువంటి సమస్యలు పెరగకుండా ఎప్పటికప్పుడు అందరినీ కలుపుకుంటూ చర్చలు నిర్వహించుకోండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ కాత్యాయని అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.